అబ్రహామును అన్ని విషయములలో దీవించాడు, అన్ని విషయములలో ఆశీర్వదించాడు, అన్ని విషయములలో అబ్రహామును దేవుడు ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. దీనంతటికి గల కారణం ఏమిటంటే అబ్రహాము ఆత్మలో వర్ధిల్లాడు. ఇటువంటి పరీక్షలో 25 years Abraham ఎదురు చూశాడండి దేవుని వాగ్దానం కొరకు. అబ్రహాముని గురించి బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, దేవునిని అబ్రహాం ఏ స్థాయిలో నమ్మాడంటే మృతులను సజీవులుగా చేయువాడని, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడని, నిరీక్షణకు ఆధారము లేని సమయం. అందుకే నేను రాసిన పాటలో పెట్టా, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్మిన ఎడల మనమందరము దేవుని మహిమను చూచెదము, నమ్మిన ఎడల మనమందరము దేవుని మహిమను చూచెదము, దేవుని మహిమను చూచెదము, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అబ్రహాము నమ్మెను ఆ దేవుని, నిరీక్షణకు ఆధారము లేనప్పుడే. అబ్రహాము నమ్మెను ఆ దేవుని, నిరీక్షణకు ఆధారము లేనప్పుడే, మృతులను సజీవునిగా చేయువాడని, మృతులను సజీవునిగా చేయువాడని, లేని వాటిని ఉన్నట్టుగా పిలచువాడని, లేని వాటిని ఉన్నట్టుగా పిలచువాడని, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అంటే ఇక్కడ దేవుని నమ్మడము వేరు, దేవునిని దేవుని స్థాయిలో నమ్మడం వేరు. మళ్ళీ చెప్తున్నాను వినండి, దేవుని నమ్మడం వేరు, దేవునిని దేవుని స్థాయిలో నమ్మడం వేరు. ఒక మనిషి తన స్థాయిలో దేవుని నమ్మడం వేరు. అందుకనే ఆ యొక్క దయ్యం పట్టిన కుమారుడి తండ్రి యేసుప్రభు దగ్గరికి వచ్చి అంటాడు, నీ శిష్యుల వల్ల కాల ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టడం, నీ వల్ల ఏమవుతుందా అవుతా అన్నాడు యేసు. ఒకవేళ నేను కానీ యేసు ప్రభు వారి ప్లేస్లో ఉంటే నా వల్ల కాకపోవడం ఏంటి, నేను దయ్యాలు వెళ్ళగొట్టాను, చచ్చిపోయిన తిరిగి లేపాను, 5,000 మందికి ఆహారం పెట్టాను, నా గురించి నీకు తెలీదా, ఈ యొక్క దెయ్యం ఎంత ఆటిట్ అని చెప్పి నేను వదలగొట్టేసేవాడిని. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రిప్లై మనం చాలా లోతుకి గమనించాలి. నీ వల్ల ఏమన్నా అవుద్దని ఆ యొక్క తండ్రి కుమారుడు అడిగినప్పుడు, కుమారుడు యొక్క తండ్రి అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఏమని చెప్పారంటే, నమ్ముట నీ వలన అవుద్దా అంటే ఎలా నమ్మాలి ప్రభు అంటే, నా స్థాయిలో నువ్వు నమ్ము, అబ్రహాము స్థాయిలో నమ్ము. అబ్రహాము ఏ స్థాయిలో దేవుని నమ్మాడంటే, there is no hope to believe, నమ్మడానికి ఏ విధమైన ఆధారము లేదు. ఇప్పుడు మనం నమ్ముతున్నామంటే మన ముందు అబ్రహాం ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, పౌలు గారు ఉన్నాడు, పేతురు ఉన్నాడు, మన ముందు దైవజనులు ఉన్నారు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించింది. మనం నమ్మడంలో పెద్ద విచిత్రమేమి లేదు. మన ముందు ఇంతమంది నడిచారు కనుక వాళ్ళకి మేలు చేసిన దేవుడు నాకు చేస్తాడని మనం నమ్మొచ్చు. మనం నమ్మడంలో గొప్ప సంగతి లేదంటుంది బైబిల్. ఎందుకంటే మనమేమో ఇంత గొప్ప సాక్షి సమూహం ఉంది కాబట్టి మనం చూసి నమ్ముతున్నాం. శిలువ మరణ పునరుద్ధానాలు ఉన్నాయి కాబట్టి మనం నమ్ముతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సాక్ష్యాలు గ్రంథస్థం చేయబడింది కాబట్టి మనం నమ్ముతున్నాం. కానీ అబ్రహాము దేవునిని నమ్మడానికి there is no hope. అసలు ఒక సాక్షి కానీ గ్రంథము కానీ అతని ముందు నడిచి దేవుని యొక్క మేలు పొందిన వారు కానీ ఎవ్వరు అబ్రహాము ముందు లేరు. బట్ అబ్రహాము దేవుని నమ్మాడంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని అది అతనికి ఎలా ఎంచబడిందండి? నీతిగా ఎంచబడింది. ఇప్పుడు అబ్రహాము ఆత్మలో వర్ధిల్లుటను కలిగిన వాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాము ఆత్మలో వర్ధిల్లాడు కాబట్టి ఇప్పుడు అబ్రహాము దేవుడు ఏం చేశాడండి? అన్ని విషయములలో దీవించాడు. అందుకని నేను చెప్తున్నానండి, మనము ఆత్మీయ విషయములలో సరిచేయబడితే, ప్రార్థన జీవితంలో సరిచేయబడితే, విశ్వాస జీవితంలో సరిచేయబడితే, బైబిల్ గ్రంథమును అనుసరించే స్థితిలో మనము సరిచేయబడితే, విశ్వాస విషయంలో మనకంటూ ఒక పునాది ఉంటే, నేను చెప్తున్నానండి, నీ ఆశీర్వాదాన్ని దేవుడు కూడా ఆపలేడు. ఈ మాట గమనించాలి. నీ ఆశీర్వాదాన్ని దేవుడు కూడా ఆపలేడు. ఎందుకంటే నీవు ఆత్మలో వర్ధిల్లుతున్నావు కాబట్టి ఆయన ఎవ్వరిని కూడా దాటిపోయిన దేవుడు కాదు. గుడ్డివారిని దాటి వెళ్ళలేదండి. కనాను స్త్రీని అన్నాడు, సొంత పిల్లలకు పెట్టవలసిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలకు పెట్టుట యుక్తమా అన్నాడు. అప్పుడు ఆమె ఏమందండి? నేను కుక్క పిల్లలే అంది. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఒక అన్యజనులనే దాటి వెళ్ళని దేవుడు, గుడ్డివారినే దాటి వెళ్ళని దేవుడు నమ్మి బాప్తిస్మము పొంది యేసుక్రీస్తును స్వరక్షకుడిగా అంగీకరించి ఆత్మలో వర్ధిల్లొచ్చిన నీవు, ఆయన మీద ఆశ పెట్టుకున్న నిన్ను ఆయన ఏమాత్రము కూడా దాటి వెళ్ళే దేవుడు కానే కాదు.
ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, నా ప్రార్థన వినడం లేదేమో, నా విషయమై ఆయనకు బాధ్యత లేదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ పట్ల ఆయన ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ఫలింప చేయాలని, నిన్ను అన్ని విషయములలో వర్ధిల్ల చేయాలని నా దేవుడు, మన దేవుడు మనందరి పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఈ ఉద్దేశము నెరవేరాలంటే ఆయన మన నుండి కోరుకుంటున్నది ఏమిటంటే మనము ఆత్మలో ఏం చేయాలంటే వర్ధిల్లాలి. శరీరపరంగా మనం వర్ధిల్లాలంటే మంచి ఆహారము, హైజెనిక్ ఫుడ్ తీసుకుంటే మనం శరీర ప్రకారంగా వర్ధిల్లుతాము. దానిని బట్టి ఏమైనా మనము ఆస్తి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం స్పిరిచువల్గా వర్ధిల్లాలంటే మంచి ఆత్మ సంబంధమైన వాక్యము, మంచి ఆరాధించే మనసు, అలాగే ప్రార్థనా జీవితం, పరిశుద్ధ జీవితం, వీటన్నిటిని మనం కలిగి ఉంటే మనమందరం ఏ విషయంలో వర్ధిల్లుతామండి? ఆత్మ విషయంలో వర్ధిల్లుతాము. నా ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము ఎన్ని విషయాల్లో వర్ధిల్లాలండి? అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. యేసు ప్రభువారిని ఈరోజు మనము మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి అడుగుదాం, ఎక్కడెక్కడ నీవు వర్ధిల్లడం లేదు, నీ కుటుంబం వర్ధిల్లడం లేదు, వాటిని అండర్లైన్ చేద్దాం ఈరోజు. ప్రభువా, నేను విశ్వసిస్తున్నానయ్యా, అబ్రహాము నిన్ను నమ్మినట్టుగా నేను నమ్ముతున్నానయ్యా, నా కుటుంబాన్ని నువ్వు వర్ధిల్ల చేయ్యా, నా కుటుంబాన్ని నీవు ఆశీర్వదించయ్యా. అలాగే మనము వర్ధిల్లాలంటే ఇశ్రాయేలు దేశ క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. దైవజనుల కుటుంబాల కొరకు, సేవకుల కొరకు, పరిచర్య చేస్తున్న వారందరి కొరకు, ముఖ్యముగా మనము సౌఖ్యముగాను సుఖముగాను వర్ధిల్లుటకై తిమోతి పత్రికలో పౌలు గారు చెప్పిన మాట కూడా ఒకసారి కలుపుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక, అక్కడ కూడా దేవుని లేఖనం చెప్పే గొప్ప సత్యాన్ని మనం చదువుదామండి. రెండవ పత్రిక, తిమోతి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము, మొదటి పత్రికను చదవండి.
మనం సంపూర్ణ భక్తి
రెండవ అధ్యాయం మొదటి నుంచి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే, చూడండి అమ్మా, మనము ఎలా ఉండాలని బైబిల్ చెప్తుంది? నెమ్మదిగా సుఖముగా. నెమ్మదిగా సుఖముగా ఉండాలనుకున్న వాళ్ళందరూ స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇప్పుడు అలా ఉండాలంటే నెక్స్ట్ చదవండి. అన్నిటికంటే ముఖ్యముగా ఇక్కడ ప్రార్థన ఇదే. దీన్ని ఏమంటారంటే the prayer of intercession అంటారు. ఇది విజ్ఞాపన ప్రార్థన. ఈరోజు మనం తీసుకున్న టైటిల్ కూడా ఏంటంటే ఉపవాస విజ్ఞాపన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన అంటే we must pray for others. యేసు ప్రభు వారు చెప్పారు, మీరు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే మీ అవసరతలు దేవుడు తీరుస్తాడు. ఇప్పుడు మనము సుఖముగాను సౌఖ్యముగాను వర్ధిల్లు నిమిత్తమై మరి ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యంగా అంటే మన విషయాల కంటే ముఖ్యంగానే అర్థం. కానీ సగటు విశ్వాసి యొక్క ప్రార్థన ఎక్కడ ఉంటుందండి? ప్రభా నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నన్ను కాసి కాపాడు. ఎంతసేపు అంటే మనం ప్రార్థన చేయొద్దని నేను అనట్లేదండి, మన చుట్టూ ఏం తిరగకూడదు. ఇప్పుడు ప్రార్థన అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు.
మనుషులందరి కొరకును, రాజుల కొరకును,
అబ్బా, మా నాయనమ్మ గారు ఉన్నారు ఇప్పటికీ, ఊరిలో గుర్తున్న వాళ్ళ పేర్లన్నీ పెట్టి ప్రార్థన చేస్తారు. నేను అడిగేవాడిని, నాయనమ్మ నీకు ఇంతమంది పేర్లు ఎలా గుర్తుంటది అన్నా. ఈమెమందంటే, నేను ప్రార్థనలో ఉంటానయ్యా, నా ఆత్మ ఊరి మీదకి వెళ్తుంది, ఆ రోడ్లోకి నేను వెళ్ళిపోతాను, ఆ రోడ్లో నడిచితాను, ఇంకా నా ఆత్మ నడుస్తుంది, అందరూ గుర్తొస్తారు కదా, వాళ్ళ కొరకు ప్రార్థన, వాళ్ళ కొరకు ప్రార్థన, అట్లా ఊరు మొత్తం కొరకు ప్రార్థన చేసుకొస్తాను. She spent 3 to 4 hours on the morning prayer. ఏమి అడగటానికి కాదు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయడానికి she spend that time. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అలా మనం ప్రార్థన చేద్దాం అనుకుందాం. ఒకసారి మోకరించండి. ఫస్ట్ రోడ్లోకి మన ఆత్మ వెళ్ళిపోవాలి, రెండో రోడ్లోకి వెళ్ళాలి, మూడులోకి వెళ్ళాలి, నాలుగులోకి వెళ్ళాలి, ఐదులోకి వెళ్ళాలి, ఆరులోకి వెళ్ళాలి, ఏడులోకి వెళ్ళాలి, ఎనిమిదిలోకి వెళ్ళాలి, తొమ్మిదిలోకి వెళ్ళాలి. ఇలా మీరు మనుషులందరి కోసం ప్రార్థన చేయండి. 2-3 గంటలు ఈజీగా ప్రార్థిస్తారు. 2-3 గంటలు ఈజీగా ప్రార్థన చేయండి, మీరు ఖచ్చితంగా ఆత్మలో వర్ధిల్లుతారు. ఆత్మలో నువ్వు వర్ధిల్లితే నీవు జీవితంలో వర్ధిల్లుతావు. This is the secret, this is the prayer line. అందుకని మనుషులందరి కొరకు, రాజుల కొరకు అంటే ప్రభుత్వ అధికారుల కొరకు, ఇప్పుడున్న PM, CM, ward member, president కొరకు, అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి.
రాజుల కొరకును,
రాజుల కొరకు, అధికారులు అందరి కొరకు.
అధికారుల కొరకును,
అధికారులు అంటే ఎవరు? గవర్నమెంట్ చేత నిర్ణయించబడిన వారు. అధికారులందరి కొరకు విజ్ఞాపనలు.
విజ్ఞాపనములను, ప్రార్థన,
విజ్ఞాపనలు అంటే ఏంటండి? వాళ్ళందరి కొరకు చేతులు ఎత్తుట. విజ్ఞాపనలను, ప్రార్థనలను.
ప్రార్థనలను, యాచనలను,
ఇప్పుడు ప్రార్థన అంటే దేవుని మనం అడిగేది. యాచన అంటే గోజాడుట. యాచన అంటే ఏంటండి? గోజాడుట. ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు అంటే ఇప్పుడు ప్రార్థించుకునే ఇది మెయిన్ భాగం.
కృతజ్ఞతాస్తుతులను.
మనం ప్రార్థించడానికి వచ్చినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ముందు దేవునిని స్తుతించాలి. దేవుని స్తుతించడం అంటే నువ్వు గొప్పవాడు అయ్యా, సర్వోన్నతుడు అయ్యా, గొప్ప కార్యములు చేయగలవాడు అయ్యా, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు అయ్యా, నా కొరకు నువ్వు రక్తం కార్చేవయ్యా, సమాధి చేయబడ్డావయ్యా, మూడో దినాన్ని తిరిగి లేచేవయ్యా, శిలువలో నిన్ను కొట్టిన వారిని కూడా నీవు, ఇది దేవునిని స్తుతించుట, లేకపోతే దేవునిని ఆరాధించుట. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు. కృతజ్ఞతాస్తుతులు అంటే what he done for you, నీ కొరకు ఏం చేశాడో దాన్ని గుర్తు తెచ్చుకుని చెప్తా. అయ్యా నీవు నాకు ఇచ్చిన భర్తను బట్టి నీ స్తోత్రం, మీ గురించి చెప్తాను. ఇచ్చిన బిడ్డలను బట్టి నీ స్తోత్రం, ఇంటిని బట్టి నీ స్తోత్రం, ఇచ్చిన పనిని బట్టి స్తోత్రం, సేవకులను బట్టి స్తోత్రం, మందిరం బట్టి స్తోత్రం, మీరు మాకు ఇచ్చిన క్షేమాన్ని బట్టి స్తోత్రం, నాకు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రం, ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రం, గర్భఫలాన్ని బట్టి స్తోత్రం, పుట్టిన బిడ్డలను బట్టి స్తోత్రం, మానవ సంతానాన్ని బట్టి స్తోత్రం. అంటే what you have, అది నువ్వేం కలిగి ఉన్నావో దాన్ని గుర్తు చేసుకొని దేవునికి నువ్వేం చెప్పాలండి?
కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. ఎప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఇవ్వు ఇవ్వు. సామెతల గ్రంథంలో అన్నాడు, జలగకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారంట.
ఇమ్ము ఇమ్ము.
జలకి ఎంతమంది కూతుళ్ళు ఉన్నారండి? ఇద్దరు కూతుర్లు. ఈ కూతుర్ల పని ఏంటంటే ఇమ్ము ఇమ్ము ఇమ్ము. జలగ కూడా ఏం చేస్తుంది? జలగ రక్తం పీల్చేస్తుంది. అది ఇలా తాగి ఇలా వదిలేస్తుంది అనమాట. ఎంత రక్తమైనా లాగేస్తుంది. కొంతమంది ప్రార్థన జీవితం దేవుని సన్నిధిలో జలగలాగా ఉంటుంది. అలా ఉండకూడదు. నీకు ఇవ్వాల్సిన విషయం ఆయన ఇస్తాడండి నీకు. యెహోవా నీ భయభక్తులు గలవారి ఎడల ఆయన దాచి ఉంచిన మేలు నీ కొరకు దాచించింది ఎప్పటికి కూడా అంతే యేసు రక్తం ఇచ్చి అది నీదే. అయితే అది నీవు పొందుకోవాలంటే ముందు నువ్వు జలగ ప్రార్థన మానేయాలి. జలగ ప్రార్థన మానేసి ఏం ప్రార్థన చేయాలి? మనము మనుషులందరి కొరకు ఏం చేయాలండి?
కృతజ్ఞత.
అధికారుల కొరకు, రాజుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాము. ఇది మంచిది. వాస్తు కాదు మంచిది, ప్రార్థన మంచిది. యేసు రక్తం ఇచ్చి మంచి జరగాలనుకుంటే ఏ రంగురాళ్ళు పెట్టుకోవాలండి, కిటికీ అటు తిప్పాలండి, పొయ్యి ఇక్కడ ఉండకూడదండి, వంటగది పక్కన ఉండకూడదండి, కర్టన వేయకూడదండి, ఇవన్నీ సోది కబుర్లు. ఎప్పుడయ్యా మన జీవితంలో మంచి జరిగేదంటే మనం ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు అది నీకు నీ కుటుంబానికి మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. నెక్స్ట్ వచ్చిన కూడా చదివి ముగించేద్దాం. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చేయించుచున్నాడు. అంత మాత్రమే కాదు, మన మనుషులందరి రక్షణ కొరకు నిశ్చయంగా మనం ప్రార్థన చేయాలి. ఇలా మనం ప్రార్థన చేయడం ద్వారా మనకు దొరికే గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే మనము ఆత్మలో వర్ధిల్లుతాం. దేవునికి స్తోత్రం. మూల వచ్చిన అదేగా మనం తీసుకుంది ప్రియుడా, ఆ మాట చదవండి. మొదటి నుంచి చదవండి.
ప్రియుడా, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడనైన గాయకును
మొదటి నుంచి. పెద్దనైన నేను సత్యమును బట్టి, అంటే దేనిని బట్టి గాయును ప్రేమిస్తున్నాడు యోహాను? సత్యాన్ని బట్టి. సత్యం అంటే ఎవరు? యేసయ్యే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి. దేన్ని బట్టి? యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి. సత్యమును బట్టి ప్రేమించు. తర్వాత గాయుకును శుభమని చెప్పి మీకు కూడా నిశ్చయముగా ఈ ఉదయకాలమున శుభము కలుగును గాక.
గాయకును శుభమని చెప్పి వ్రాయనది. వ్రాయినది. ఆమేన్.
శుభమును మీరు మోసుకొని మీ గృహములకు వెళ్ళుదురు గాక.
ఆమేన్.
God will meet your need. నాకు ఈ మాట అంటే అసలు రాత్రి నుంచి దేవుడు కొబ్బరి తురిగినట్టు తురిగేస్తాడు ఈ మాటని. God will meet your need. ప్రభు ఖచ్చితంగా మన అవసరతలను కలుసుకొనును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
తర్వాత మాట చదవండి.
ప్రియుడా,
ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం.
నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోను ఆత్మలో.
బా, ఎక్కడ వర్ధిల్లాలండి మనము? ఆత్మలో వర్ధిల్లాలంటే ఏం చేయాలన్నా? ముందు విశ్వసించాలి. ఏ స్థాయిలో విశ్వసించాలి? యేసు ప్రభు నమ్మేవాడిని జలుబు తగ్గుద్ది కానీ కడుపు నొప్పి తగ్గదండి.
అండ్ ఆయన 10,000 అప్పు తీరుస్తాడు కానీ 10 లక్షలు అమ్ము ఏసైది లేవేమో అని దేవుని మీద చాలా మంది జాలి పడుతూ ఉంటారు. We must believe the God in level of God. దేవుని స్థాయిలో, మన స్థాయిలో దేవుణ్ణి నమ్మకూడదు. నేను మళ్ళీ చెప్తున్నానండి, అబ్రహాము దీవించబడడానికి గల కారణం ఏమిటంటే అబ్రహాము స్థాయిలో దేవుణ్ణి నమ్మలా, అబ్రహాము దేవుని స్థాయిలోనే దేవుణ్ణి నమ్మాడు. ఇప్పుడు మనం ఆత్మలో వర్ధిల్లాలంటే ఏ స్థాయిలో దేవుణ్ణి నమ్మాలి? దేవుని స్థాయిలో. ఉదాహరణ అబ్రహాము వలె. దేవునికి స్తోత్రం కలుగునుగా. అలా మనము నమ్మితే ఖచ్చితంగా మనం ఆత్మలో వర్ధిల్లుతాం. రెండవ